Manasa tv ఇమాం మోజంలకు చేయూతనందిస్తాం. తన గెలుపుకు కారణమైన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటా. ముస్లిం మైనారిటీ సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని శాసన మండలి ప్రభుత్వ chief whip Mahender Reddy, M L A Manohar రెడ్డిలు అన్నారు. ఆదివారం ఇమాం మోజంలకు భూ పంపిణీ కార్యక్రమంలో వారు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. శాసన మండలి ప్రభుత్వ చీఫ్ విప్ మహేందర్ రెడ్డి మాట్లాడుతూ ముజీబ్ ఖాన్ సహృదయంతో ఇమాం మోజంలకు సొంతంగా ఇల్లు కట్టుకోవడానికి భూమి ఇస్తుండటం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ప్రభుత్వం అన్ని విధాలుగా అండదండలను ముస్లిం మైనారిటీ సమాజానికి యువైవై అందిస్తుందన్నారు. ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ తన గెలుపులో ప్రధాన పాత్ర పోషించిన ముస్లిం మైనారిటీలకు తాను ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుతున్నానన్నారు. ముజీబ్ ఖాన్ ఇమాం మోజంలకు ఇంటి స్థలాలకు భూమి అందించడం ఎంతో గొప్ప విషయమన్నారు. ప్రార్థించే పెదాల కన్నా సాయం చేసే చేతులు మిన్న అన్న సామెత నేడు ముజీబ్ ఖాన్ నిజం చేశారన్నారు. సీఎం రేవంత్ రెడ్డి అనునిత్యం ముస్లిం మైనారిటీ సంక్షేమానికి కృషి చేస్తున్నారన్నారు. కొడంగల్ కాంగ్రెస్ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తిరుపతి రెడ్డి తాండూరు నియోజకవర్గ అభివృద్ధిలో క్రియాశీలకంగా పాలు పంచుకుంటున్నారన్నారు.
उस वक्त जब मैं कश्मा कश्मी का हालत था तो वो टाइम पे जो है तिरुपति अन्ना भी मेरे को बहुत ज़्यादा सपोर्ट करे वहाँ पर हैदराबाद के अंदर। तो अल्हम्दुलिल्लाह मेरे को तिजारत के अंदर जब बरकत हुई तो मेरे को ख्याल आया इस बात का, अल्लाह तूने तेरे फजल से मेरे को जो है मखरूस इससे ख़त्म करके खुशहाली में ला, परेशानी से निकाल के खुशहाली में लाया। तो जब मेरे को इस बात का ख्याल आया मैं भी कुछ दीन के वास्ते कुछ करूं, जब रोज़े महशर में मैं आपके सामने ठहरूंगा तो फिर मैं क्या लेके आऊँगा, मेरे पास तो अमाल ज़ीरो है। मैं मेरे पिछले बार कल देखूंगा तो मैं गुनाहों से पड़े मेरे अमाल नामे भरे हुए हैं, मगर जब मौत आएंगी फिर मौत के बाद मेरी ज़िंदगी कैसी होंगी, वो फ़िक्र थी मेरे को। वो फ़िक्र के साथ एक मैं एक वाक़या सुनता था हज़रत उमर फ़ारूक रज़ी अल्लाह ताला का। जब अमीरुल मोमिनीन हज़रत उमर फ़ारूक रज़ी अल्लाह थे, उनका दौर था, वो टाइम पे जो है कंटिन्यू जो है उनको फ़तेह मिल रही थी, कामयाबी मिल रही थी। तो उस टाइम पे जो है माल गनीमत हद से ज़्यादा जमा हो रहा था। तो अब्दुल हज़रत उमर रज़ी अल्लाह ताला जो हालत को देखकर, जो कामयाबी को देखकर जो है रोना शुरू करे उनके साथ।
शरीक है कि अल्लाह ने उनको तौफीक दी है कि दौलत वो अपने पर कम खर्च करते हैं, अल्लाह की मखलूक पर ज्यादा खर्च करते हैं। हुजूर ने फरमाया तखल्लकू बि अखलाकिल्लाह, अगर कोई आदत अपनानी है तो अल्लाह की आदत अपनाओ। अल्लाह की जब नेमत आती है और आदत बना ली है, अल्लाह मुझे नवाजता है और मैंने भी एक आदत बना ली है।
मैं मुजीब खान साहब को आज के एक और अल्लाह के घर को तामीर करने के लिए मस्जिद सैयद के और इफादा इस्लामिक सेंटर, उसके साथ साथ क्योंकि इस्लाम दीन दो चीज़ों पे टिका हुआ है, हुकूक अल्लाह और हुकूकुल इबाद।
అరే చేతులు అడ్డం వస్తాయి కదరా నాయన ఇవి.
मैं हज़रत मौलाना डॉक्टर हाफिज़ अहसन बिन मोहम्मद अल हमूमी अल क़ादरी हफ़िज़हुल्लाह से दरख़्वास्त।
రెడీగా ఉన్నాడు. ముజీబ్ భాయ్ గారు ఎప్పుడు వాళ్ళ ఇమాంలకు ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేసినా నేను దగ్గరుండి మనమందరం కూడా
ఇల్లు ఇస్తుందో వారికి ఇల్లు కట్టించడానికి ముఖ్యమంత్రి గారు కూడా మంచి కార్యక్రమం తీసుకొని తెలంగాణ అంతటా మైనార్టీలతో పాటు అందరు కూడా పట్టాలు ఇచ్చి ఇల్లు ఇచ్చే కార్యక్రమం పెట్టుకుంది. కాబట్టి దీనికి ముజీ ముజీబ్ గారు చాలా మంచి కార్యక్రమం తీసుకొని ఈ కార్యక్రమం పెట్టడం చాలా సంతోషం. మేము మంత్రి ఉన్న టైంలో కూడా ప్రతి గ్రామ గ్రామాల్లో కూడా మైనార్టీ పెద్దలు ఎవరు వచ్చినా కూడా అక్కడ మసీదులతో పాటు మరి ఇక్కడ గోతాంలో ఉన్నటువంటి యూసుఫ్ ఖాన్ గారు ఇక్కడనే ఉన్నారు. మరి వారు కూడా ఎన్ని అవకాశం వచ్చినప్పుడల్లా మరి ప్రభుత్వం ద్వారా కానీ ఎమ్మెల్యే నిధులు కానీ ఎమ్మెల్సీ నిధుల ద్వారా కూడా మరి వారికి చెప్పిన విధంగా కూడా శాంక్షన్ ఇవ్వడం కూడా జరిగింది. మరి ఇప్పుడు కూడా ముజీబ్ గారు ఈ కార్యక్రమం పెట్టడం చాలా సంతోషం. దీనికి తిరుపతి రెడ్డి గారు రావడము చాలా సంతోషం. ఎమ్మెల్యే గారు అంతా కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ఏవైతే పట్టాలు ఇస్తారో మరి ఆ పట్టాలు ఇచ్చిన వారికి కూడా ఇల్లు కట్టించే బాధ్యత తీసుకుంటామని చెప్పుకుంటూ.
ఇస్తానని చెప్పి చెప్పడం జరుగుతూ ఉన్నది. దాంట్లో ఒక అప్పీల్ చేసిండు అతను, ఇమాంలకు నేను ల్యాండ్ ఇస్తా ఉన్నాను, దాంట్లో ఇండ్లు కట్టేవాడికి హౌసెస్కు మీరు పర్మనెంట్ మీరు పర్మనెంట్ మీరు ఇప్పి వాళ్ళ హౌసెస్ ఇప్పియాలని చెప్పి చెప్పడం జరిగింది. తిరుపతి తిరుపతి డెల్టా అని కూడా చెప్పడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు మన నియోజకవర్గానికి ఇప్పటికే మూడు వేల ఐదు వందలు ఇండ్లు ఇవ్వడం జరిగింది. దాంట్లో ఇమాంలకు అందరు కూడా ఈరోజు ముజీబ్ భాయ్ గారు ఎన్నైతే ప్లాట్లు ఇస్తున్నాడో వారికి ఖచ్చితంగా ఈ వేదికపై నుంచి కూడా చెప్తా ఉన్నాను, అందరు కూడా ఐదు లక్షల రూపాయలు ఒక ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా ఉన్నాను, దానికి అందరు కూడా ఇస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఎందుకంటే తాండూరు వికారాబాద్ రోడ్డు కూడా స్టార్ట్ కాబోతా ఉన్నది. అదొకటే కాకుండా ఈరోజు చాలా మటుకు కడల ఏదైతే ఫండ్స్ వస్తా ఉన్నాయో మన తిరుపతి రెడ్డి అన్న కూడా ఆ రోజు నేను మాట ఇచ్చిన, ఆ రోజు నేను మనోహర్ నేను నిలబెట్టిన, నేను నిలిపించిన, ఖచ్చితంగా తాండూరు నియోజకవర్గాన్ని కూడా కొడంగల్ అయితే ఏ విధంగా అయితే చేస్తామో తాండూరు కూడా చేసే బాధ్యతకి తన వంతుగా కృషి చేసినందుకు మీ అందరి తరపున వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు.
ముజీబ్ ఖాన్ ఇంత గొప్ప కార్యక్రమం చేపట్టినందుకు ముజీబ్ ఖాన్కు నా యొక్క ధన్యవాదాలు. అదేవిధంగా ఈ వేదిక మీద ఉన్న పెద్దలు మరి స్థానిక శాసనసభ్యుడు మనోహర్ రెడ్డి గారు మరియు మున్సిపల్ చైర్మన్ ఇచ్చి పోయే కార్యక్రమం అని అనుకున్నా, కానీ మరి సోదరుడు ఇంత పెద్ద కార్యక్రమం చేస్తాడని చెప్పి నేను అనుకోలేదు. మౌజం ఇమాం వాళ్ళు ఎప్పుడూ దేవుని దగ్గర ఉండి దేవుని కోసం మరియు మానవులైనటువంటి మన కోసం మధ్యలో ఉండి అక్కడ ఆ దేవాలయాన్ని శుభ్రంగా ఉంచుకొని మరియు దేవుని కోసం ప్రార్థించే వాళ్ళు. మరి వాళ్లకు ఉండడానికి మరి ఇంటి కోసం స్థలం ఇస్తున్నాడంటే మరి నా మిత్రుడు ముజీబ్ ఖాన్ చాలా అదృష్టవంతుడు. ఎందుకంటే దేవుని దగ్గర పనిచేసే వాళ్లకు మరి ఇంటి స్థలం ఇస్తున్నాడంటే మరి అంతకన్నా మించిన అదృష్టవంతుడు ఎవరు ఉంటారు? మరి చాలామంది మన ఈ ఈ ప్రపంచంలో చాలామంది ధనవంతులు ఉన్నారు, కానీ అందరికీ దేవుడు ఆ బుద్ధి ప్రసాదించాడు. మరి మా ముజీబ్కు ఈ బుద్ధి ప్రసాదించిందంటే మరి చాలా అదృష్టవంతుడు.
రైట్.
तमाम अज़ाइम को आसान फरमाइए। अल्लाह पाक हुकूमत की तरफ से जिन लोगों ने ऐलान किया है यहाँ पे गवर्नमेंट की तरफ से उन तमाम।
एम एल ए तांडूर हल्का असेंबली का गुलपोशी। हाफिज़ अहसन बिन मोहम्मद अल हमूमी अल कादरी हफिज़ुल्लाह की गुलपोशी करें और मोमेंटो पेश करें।